స్వామి ఏ శరణమయ్యప్ప. ఈరోజు మా పొలం కాడికి వచ్చాము స్వామి. ఇగో ఈ కార్తీక మాసం సోమవారం ఆఖరి సోమవారం వస్తే ఇక్కడ ఏం జరిగిందో చెప్తాను చూడండి.
అది ఎట్ట పడదు కొమ్మ? కొమ్మ ఎట్ట పడది? మామయ్య కొడతానులే.
ఆ? ఆ?
నేను కూడా ఆడుండి ఆడుండే
ఏ నిన్న నేను రాలే మరి,
నేను నేను కూడా రాలేక ఎట్ట పడదు?
అదా దారుణం
కరెంట్ కూడా లేదుగా.
స్వామి. నువ్వు ఎట్ట కరెంట్ ఎట్ట అంటున్నావు? కరెంటు ఎట్ట అంటున్నావు? కరెంటు లేదని ఎట్ట అంటున్నావు? ఆఫ్ చేయి, అది ఆఫ్ చేయి బండి. స్వామి నువ్వు ముట్టుకోకది
ముట్టుకోలే. అయ్యకి ఎందుకు వస్తుంది కరెంటు?
కాదు స్వామి. ఇప్పుడు ఆడ కరెంటు తీగలు ఉన్నాయి.
ఉందో లేదు మనకి అర్థం.
ఆ కరెంటు తీగ మీద చెట్టు పడ్డది. ఆ చెట్టు ఆ కరెంటు తీగ దీని కాంతి పిలిచి కాంతి స్వామి చెబుతుంది.
కథ ఆగోయ్ అట్లా అర్థం ఎందుకు ముట్టుకోలే.
ఇగో నీళ్ళు వస్తూనే ఉన్నాయి ఈ పైపులో.
ఆగో
అయ్యో పైపులు అంటే ఏ పైపులు వాళ్ళు
వాళ్ళింజను
నువ్వు కళ నాకు నా సంకతో కళ నువ్వు
పెట్టారు
వద్దు ఆగు.
కాదు
ఆ తీగల కొత్త నేలకు కూడా వచ్చింది రాళ్ళ కొత్త.
ఏ మరి పెదనాన్న పెదనాన్న ఫోన్ చేద్దాం.
కాదయ్యా, పెద్ద ఫోన్ చేయలేదేంది?
అది నాకెందుకు ఫోన్ చేయి మరి.
నిన్న చూసిండు, నిన్న చూసిండు అసలు నిన్న మనం రాలేదుగా.
కాదు పచ్చిపులు నానా నానా పచ్చిపులు పెట్టి చూడు, పచ్చిపులు పెట్టి
చూస్తా చూస్తా.
వాము తీగలకా
ఏం కాదు చూడండి చూడండి.
చూడొచ్చు చూడొచ్చు. ఓ సామే
నీ కరెంటు పెట్టట్లేదు స్వామి, ఏడ పెడుతున్నా?
అసలు అవసరమా?
నువ్వు
నీకు తెలియదులే
పెద్ద గొప్ప అనమాట, గొప్ప అనమాట.
ఏ రాదు. ఏది
కొద్దిగా ఉంటాయిలే శ్రీపరవచ్చులు.
ఏది ఏది ఏడా?
మన పందెం వదిలే కానీ మరి కరెంటు
ఆడ చెట్టు ఇరిగింది, కరెంటు తీగల మీద పడ్డది, ఆ తీగల మీద పడ్డది. ఆ తీగలు ఈ ఫినిషింగ్ కాన్నాయి. ఇప్పుడు ఈ సాగ పోవాలా పరిస్థితి ఏంది? నువ్వు ఆగు స్వామి, నువ్వు చెప్తూ మాట్లాడినావు నువ్వు అసలు ఆగు.
కరెంట్
ఊరు మొత్తం అంతా పడ్డది, మిల్లు కోయటం లేదుగా, మిల్లు కోసేది లేదుగా, మా ఊరు మొత్తం అంతా పడ్డది. అయ్యో ఏమన్నాడు స్వామి?
ఎత్తట్లా.
ఎత్తరు స్వామి ఇలాంటప్పుడు దాన్నే సై సైకాలజీ అంటారు, ఇది అంటారు. ఎత్తరు ఇలాంటప్పుడు ఎత్తరు.
ఆయన ఉన్నాడు ఈ బజార్లోకి వచ్చిండు, బజార్లోకి వచ్చి ఆయన ఫోన్ చేస్తాడు.
ఇప్పుడు
చెల్లి ఇంట్లో పెట్టి బజార్లో పెట్టు. ఈ ఛాన్స్ అయిపోయింది నిలబడి.
నువ్వు నువ్వు వెనక్కిరా, నువ్వు వెనక్కిరా, వెనక్కిరా, నువ్వు
ఇంకొద్దులే ఉండని
నేను నిలబడి ఛాన్స్ అయిపోయింది.
నువ్వు వెనక్కిరా అన్న, వెనక్కిరా స్వామి,
రాదులే, కరెంట్ రాదు, పర్లేదు.
అబ్బా
వెనక్కిరా స్వామి, నువ్వు వెనక్కిరా.
వస్తే ఆడొద్దు
అయ్యో
రానుగా,
ఏమనుకున్నావు అది?
ఉండని సామెగా.
వెనక్కి రాను.
అది కరెంటు స్వామి, ఎంతదా చెప్తే తింటలా.
అంటే మనం ముట్టుకోకుండా చేయొచ్చా ఈ దుకాణం పోయి?
ఇటుగా పోవచ్చు బా
ఆగండి స్వామి,
అమ్మా, ఇటు దగ్గర పంపా, అర్థమే పోవచ్చు బా.
అంత భయం మా సావుకైతే, అంత భయం ఎందుకు సార్ అసలు?
నరసింహ గారు ఎంత కలిసి నాతో లేదుగా.
కరెంటు స్వామి
నీ
కాదు, ఈ దుకాణం పోయి మనం ఏం ముట్టుకోకుండా చేయొచ్చు.
చేయొచ్చు, అదొక మీద పెట్ట పోయి చేయొచ్చు, పోవచ్చు.
ఆ దుకాణానికి బాగుంటుంది.
మా సైకా ఫోన్ చేస్తారా ఎవరికి
నరసింహబాబాయికి రా, అది
సమాచారం? కానీ
ఆయన ఇటు వస్తాను పోతుంటే చూసినా చూడలేదు కరెంటు.
చూసిండో చూడలేదు. నిన్న వచ్చిండు ఆయన అన్నాడు, నిన్న రాలేదేమో మీరు చేనుకని.
ఓయిలు పాకేస్తున్నారు కదా.
వాళ్ళు గుడి చేస్తారు, వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు.
బాబాయ్ నిన్న చేనుకి వచ్చినాను,
ఏమంటుంది వాళ్ళకి
ఏడో మా ఇది నిన్న కరెంట్ ఉందా? ఈ మా ఇది మోదీ చెట్టు కూలి కరెంటు మీద పడి కరెంటు మొత్తం కింద పడుతుందిగా తీగలు. నాగారు మేము ఇప్పుడు ఇక్కడ దేవుడి కాడ పాలు పొంగిద్దామని వచ్చినాం. అయితే కింద తీగల మీద పడితే తీగలు ఇది పింఛింగ్ కానీ ఆయనే మాకు భయం అవుతుంది, అది పింఛింగ్ కూడా వచ్చిందేమో అని.
ఆయన మాత్రం ఏమనక అడుగుదురా, కష్టమే మంచిదే. ఏం పోదురా, అడుగుదురా.
ఆడ ఆడేగా మరి ఉన్నది.
నా మా ఆడంటే దూరంగా ఉంది, అడుగు దూరం పోసు.
ఏం
ఏమైతే మన
అడుగు పో,
ఇలా పాలు పొంగిద్దామని వచ్చారు మా వాళ్ళు.
అట్ట చుట్టూ తిరిగిపోండి.
అంత పింఛింగ్ ఏమంటే నుంచి పోవాలి మరి ఆయన ఆడనే నా యొక్క తీగలు.
అబ్బా అబ్బా బాలేగుంది. స్వామి శరణం, స్వామి అయ్యప్ప. భయం ఉండొద్దు, కరెంట్ అంటే ఇంత భయం లేదు మా మాతకి. నడువు నడు, ఏం కాదు నడు,
జారిద్ది కదా.
మనోజ్ ఫోన్ నెంబర్ ఉన్నది.
ఇక ఆగు,
ఓరే సామాన్య ముందు కింద దిగొత్తా బాబు.
చూద్దాం ఆగు,
ఎడా రావైతే కాదు దుగం మీద.
తప్పదు.
కర్ర బాబా
ఆమా నువ్వు ఊరుమతులు నడు.
అదే ఊరు మొత్తంలోనే.
ఎందుకు రా ఇట్రా రావద్దురా చిన్నగా
వాంబో నాకు
లైన్ తీయాలిగా
రావద్దురా. ఏం కదా చేయి పట్టుకో. ఒక పొలాలు పడి ఎందుకు రావాలి? ఇగో ఇరా ఇరా నా చేయి పట్టుకో.
అన్ని కింది కానీ పోలు బాగానే ఉన్నాయి కానీ తీగలాని బాగా
జారిద్దమ్మా.
అవునా? నన్ను పట్టుకో సామి, పట్టుకో సామి,
వదిలేగా
చిన్న కూడా కాదు, ఇంతలో ఉందండి.
పట్టుకో. మొత్తం పడ్డది సామి వరి పొలం.
మన ఇంజిన్ కాయ చూస్తా ఏంది కరెంట్ చూస్తానే.
దా అలా సా పెట్టి పరిస్థితి పోకు.
దగ్గర కొనేట్టు కలా.
ఇక్కడ ఉండు దేవుడు.
మోదీ చెట్టు సగం కూలింది.
నాకేం అబ్బో రాముళ్ళు నీ సంవత్సరం.
చిన్న.